కోర్టులోకి ప్రవేశించినటువంటి జత డ్రాలో 30వ నెంబర్ అయినటువంటి శ్రీ అలిగిరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దొడ్డి హనుమంతు గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వాస్తల జత రంగానికి వచ్చినటువంటి ఎడ్ల జత చిరునామా.
ఫోటో కెమెరా స్టేజ్ కాడికి రమ్మను. గౌరవనీయులు పెద్దలు శ్రీ నీలకంఠేశ్వర జాతర శుభ సందర్భమున 4 పళ్ళ సైజు విభాగం పురస్కరించుకుని 6 పళ్ళ సైజు విభాగానికి డ్రా వెలువడుతుంది. డ్రాలో మొట్టమొదటి పేరు నమోదు చేసుకున్నటువంటి వారు శ్రీ బడే సాహెబ్ స్వామి ఆశీస్సులతో బాయికట్టి బోడన్న గారు. 6. శ్రీ బయలుపల హనుమయ్య స్వామి ఆశీస్సులతో కోట్ల నజీర్ అహ్మద్ గారు, బయలుపల గ్రామం, గోనెగండ్ల మండలం, నంద్యాల, కర్నూలు జిల్లా వారు. 10. శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, పుట్టారెడ్డిపల్లి వాస్తవ్యులు, ఇటిక్యాల మండలం, జోగులమ్మ. వాళ్ళే ఇస్తారు, మనం చూసుకోవాలంతే. 2. శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం. మేకల భానుజ. ఎవరిది? అయిపోయింది. ఇచ్చేవి. 11 మేకల భానుజ. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు. 4. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వడ్ల భీమేష్ గారు, బోయలగూడెం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా. ఇస్తాడు, ఇస్తాడు. రామదాస్ గౌడ్ సార్ తీస్తున్నారు. 15. బిపిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లెట్టుపల్లి గ్రామం, సీకేపల్లి మండలం, అనంతపురం జిల్లా వారు. మంచి కాంపిటీషన్ జత, ఈ జత కూడా. 9.
హలో.
డన్.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలో
మందకల్ స్వామి ఆశీస్సులతో రాయవరం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా నల్లారెడ్డి గారు.
డ్రాలో 30వ నెంబర్ అయినటువంటి శ్రీ అలిగిరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డి హనుమంత్ గారు, చిన్ననేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వాస్తల జత పోటీలో ఉన్నాయి.
5. నల్లారెడ్డి, రాయపురం గట్టు మండలం.
మొట్టమొదటిసారిగా కోర్టులో బల ప్రదర్శన
డ్రాలో 9వ జత డ్రాలో నమోదు చేసిన దాసరపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దాసరి హేమలత గారు, కామావరిపల్లి గ్రామం, అనంతపురం జిల్లా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు దొడ్డి హనుమంతు.
కంబైన్ 8. పార్వతి పరమేశ్వర స్వామి ఆశీస్సులతో తోట మల్లేశ్వర రెడ్డి గారు, వేం సోంపురం గ్రామం, ఐజ మండలం, జోగులాంబ జిల్లా వారు. 8, 16.
దొడ్డి హనుమంతు.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఆర్కే బుల్స్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. దాసి సమర 13. అబ్బో,
రెండవ రౌండ్ పూర్తయింది.
దాసి సమర 13. స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు.
1 నిమిషము 37 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా 20 సెకండ్లు మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నారు.
7.
ఎడమ వైపు లాగుతున్న గిత్త ప్రస్తుతం
నంబర్ 7. గౌరవనీయులు పెద్దలు విరూపాక్ష రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు వేదికపైకి రావాలి. విరూపాక్ష రెడ్డి గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు పెద్దలు.
ఎడమ వైపు లాగుతున్న గిత్త ప్రస్తుతం ఇప్పుడు రెండో పళ్ళలో ఉంది, అయినా పోరాటం చేస్తుంది. దొడ్డి హనుమంతు పెద్ద రైతు, చిన్న నేలటూరు గ్రామం.
జీసస్ మరియు బిఆర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ఆశీస్సులతో నడిపల్లి గారు. నంబర్ 3.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి
బలిగేర గట్టు రావాలంటే విరూపాక్ష రెడ్డి గారు.
మండల మిత్రమా 20 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
1 గట్టు మండలం. రైట్.
ఒకటి.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బోయ లింగన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, బురందరెడ్డి గ్రామం, సీతానగర్ మండలం. బోయ లింగన్న గారు. 14.
యేసు ప్రభు ఆశీస్సులతో ఎర్రనగరు గుడికల్ గ్రామం 12.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు తొట్టి హనుమంత్ గారు, చిన్ననేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలము.
రెడీ మొదటి కాడి. ఓకే ఫ్రెండ్స్, 16 కాడీలు కలిసినాయి.